కృపగల దేవ, రాజాదిరాజ, ప్రభులకు ప్రభువ, నిరంతర స్తోత్రార్హుడు, నిత్య మహిమ కలిగిన దేవ, ప్రభావము కలిగిన దేవ, ఈ ఉదయకాలము నిన్నింకను స్తుతించి మహిమపరచుటకు ఈ అల్పుడనైనా నాకు మీరిచ్చిన భాగ్యం కొరకై స్తోత్రాలు. ఎంతోమంది పరిశుద్ధులు ప్రభువ మీ మాటలు వింటూ మీ మాటల చేత బలపరచబడుతూ ఉన్నారు. తండ్రి, ఎంతోమందికి నీ వాక్యాన్ని పంపలేకపోతూ ఉన్నారు. అనేకులు చేస్తున్నటువంటి ఇబ్బందికరమైన కార్యములను బట్టి వాళ్ళ మనస్సు మీరు మార్చండి స్వామి. వాక్యానికి వ్యతిరేకంగా భిన్నంగా ఎవరు కూడా ప్రవర్తించకుండా మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాను. మహోన్నతుడా, నీ పాదాలకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. సర్వాధికారి నీ పాదాలకు స్తోత్రాలు, స్తోత్రాలు. లోకరక్షకుడా నీ పాదములకు స్తోత్రాలు, వందనాలు. మీరే బలపరచండి తండ్రి. నాయన, ఈ ఉదయకాలం వాక్యం వినే ప్రతి బిడ్డ యేసయ్య కొరకు బ్రతుకు బ్రతుకు వారినిగా మీరు చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. September మాసం ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ప్రియులారా, గురువారం, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము నుండి. ఆ సంవత్సరాంతమందు సిరియా సైన్యమందు యోవాషు మీదికి వచ్చారు. ప్రియులారా, యోవాషు పూర్తిగా ప్రియులారా చాలా దుష్ట ప్రవర్తన ప్రవర్తించిన కారణాన యెహోవా మందిరపు ఆవరణములలో రాతి వేతల ద్వారా అతడు చనిపోయాడు. ప్రియులారా, మనుషులందరూ అతన్ని రాతులతో రాయితో కొట్టి చంపేశారు. ఈ ప్రకారము రాజైన యోవాషు జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తమకు చేసిన ఉపకారమును మరిచిన వాడై అతని కుమారుని చంపించెను. అతడు చనిపోయినప్పుడు యెహోవా దీన్ని దృష్టించి దీనిని విచారణలోకి తెచ్చునుగాక అని చనిపోయాడు. ప్రియులరా, దేవుడు నిజంగానే దాన్ని విచారణలోకి తీసుకున్నాడు. ఆ సంవత్సరమందు సిరియా సైన్యము యోవాషు మీదికి యుద్ధానికి వచ్చారు. వారు యూదా దేశం మీదికిని యెరూషలేం మీదికిని వచ్చి శేషం లేకుండా జనుల అధిపతులనందరినీ హతము చేసి తాము పట్టణము పట్టుకొనిన కొలసొమ్మంతయు దమస్కు రాజునొద్దకు పంపిరి. ప్రియులారా, దేవుని బిడ్డలుగా గమనించవలసిన విషయం దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. సిరియన్లు యోవాషు మీదికి వచ్చారు. సిరియా దండు చిన్నదైన ఇశ్రాయేలు సారీ యూదా వారి మీదికి, యెరూషలేం వారి మీదికి యుద్ధానికి వచ్చి వారి సొమ్మంతా కొల్ల తీసుకొని పోయారు. అక్కడ అధిపతులను అందరినీ కూడా చంపేశారు. ప్రియులారా, గమనించాలి, ఈ రోజున జరుగుతున్న కార్యం కూడా అంతే. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రతి వ్యక్తి విషయంలో దేవుడు వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రియులారా, ప్రభువుకి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రతి వారిని నీ కృపగల హస్తములో ముట్టి బలపరచాలి. దేవ దేవుని సన్నిధానంలో చెప్తున్నమాట, ఎప్పుడు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించకండి. దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించి ఆయనను జయించగలిగిన వాడెవడు? హోపెని ఫినెహాసులు దేవాలయంలో దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించారు. ఆకాను యుద్ధంలో దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాడు. బిలాము ఇశ్రాయేలు ప్రజలకు వ్యతిరేకంగా శపించటానికి పూనుకొన్నాడు. వారి ముగింపంతా కూడా చాలా భయంకరంగా జరిగాది. ప్రియులారా, ఈ కారణాన ఆ ఇస్రాయేలీలు సారీ సిరియనులు ఆ చిన్న దండుతో వచ్చినను యూదావారు తమ పితరులైన దేవుడైన యెహోవాను విసర్జించినందున యెహోవా వారి చేతికి అతి విస్తారమైన ఆ సైన్యమును అప్పగింపగా యోవాషుకు శిక్ష కలిగాను. వారు యోవాషును విడిచిపోయినప్పుడు అతడు మిక్కిలి రోగి అయి ఉండెను. అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారుని ప్రాణహత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతడు పడక మీద ఉండగా అతని చంపారు అని వాక్యము సెలవిస్తుంది. పడక మీద ఉన్నటువంటి ఈ వ్యక్తిని ప్రియులారా, శత్రువు వచ్చి అతని చంపటానికి ప్రయత్నం చేసినప్పుడు కనీసం తప్పించుకోవటానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో మంచం మీద పడవేసి చంపించారు. నన్ను గమనించాలి. అతడు చనిపోయిన తర్వాత జనులు దావీదు పట్టణమందు అతని పాతిపెట్టిరి, కానీ రాజుల సమాధుల్లో అతని పాతిపెట్టలేదు. యెహోయాదా అనేటటువంటి ఆ ప్రవక్త చనిపోయినప్పుడు అతని గూర్చి చెప్పబడిన మాట, అతని ఇంటి వారి అందును దేవుని దృష్టిలోను మంచివాడుగా ఉండి చనిపోయాడు. అతన్ని రాజులు పూడ్చిపెట్టే స్థలంలో పూడ్చిపెట్టారు. కానీ ఇతడు యోవాషు ప్రియులారా చనిపోయిన తరువాత అతని పరిస్థితి వేరుగా ఉంది. ఆ యాజకుడైన యెహోయాదా కుమారులు ప్రాణహత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతడు పడక మీద ఉండగా అతన్ని చంపిరి. అతడు చనిపోయిన తరువాత జనులు దావీదు పట్టణమందు అతన్ని పాతిపెట్టిరి, కానీ రాజుల సమాధుల్లో అతన్ని పాతిపెట్టక పోయిరి. ప్రియులర, అతని మీద కుట్ర చేసిన వారు అమ్మోనీయురాలైన షిమాతు కుమారుడగు జాబాదు, మోయాబు రాలైన షిమ్రీతు కుమారుడగు యెహోజాబాదు అనువారు. ఎంతమంది అతని మీద కుట్ర చేసి అతని కుమారులను గూర్చి అతని మీద చెప్పబడిన అనేకమైన దేవోక్తులను గూర్చి అతడు దేవుని మందిరమును బాగు చేయుటను గూర్చి రాజుల సటీక గ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. ఇతనికి బదులుగా అతని కుమారుడైన అమజ్యా రాజయ్యాడు. ప్రియులారా, ఒకని తరువాత ఒకరు రాజవుతూ వచ్చారు. కానీ యెహోయాదా ప్రవక్త లాగా ఇంటి అందు మంచి పేరు, తరువాత తన దేశంలో మంచి పేరు చాలామంది సంపాదించుకోలేకపోయారు. దేవుని దృష్టిలో న్యాయమైన పరిపాలన చేయక, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించక విగ్రహారాధన వైపు మొగ్గు చూపెట్టారు. కాబట్టి దేవుడు వీరిని శత్రువులకు అప్పగించాడు. సిరియనులు వచ్చి వీరి మీద పడ్డారు. వీరి దగ్గరున్న సొమ్మంతా దోచుకు వెళ్ళిపోయారు.
ఆ దినమున ఈ యెరూషలేము వారు యూదా వారిని అనేకుల్ని చంపేశారు, అధిపతులను చంపేశారు. దైవ జనాంగమా, ఆలోచించండి. ప్రభు పిల్లలైన మనము కూడా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మన ఇంటి పెద్దలు చనిపోతారు. అంటే మన ఇంట్లో పెద్దలుండి ఈ రీతిగా న్యాయమైన పద్ధతిలో మనల్ని జీవించినట్లుగా చేస్తారో అటువంటి వారు ఉండరు. దేవుని భయం ఉండదు. పాప జీవితానికి అలవాటు పడి దేవుణ్ణి విడిచిపెట్టి వారు విగ్రహాల వైపు తిరిగినట్టుగా పనికిరాని కార్యాల వైపు తిరిగి జీవితాల్ని పాడు చేసుకుంటారు. ఆ రీతిగా చాలా కుటుంబాలు, చాలామంది వ్యక్తులు పాడైపోతూ ఉన్నారు. మరి నీ పరిస్థితి కూడా ఆలోచన చేయి. ఒకవేళ నీవు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ కృపగల దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి, నా జీవితం పూర్తిగా మీకు దూరమయ్యాది స్వామి, నన్ను క్షమించండి, సజీవుడైన మిమ్మల్ని నేను ప్రార్థించాలి. అయితే ప్రవక్త కుమారుడైన అజేరియా మమ్మల్ని హెచ్చరించినప్పుడు తండ్రి మేము వ్యతిరేకించాం, విగ్రహాన్ని మెచ్చుకున్నాం, ఈ నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టాం. కాబట్టి అన్ని దేవతల్ని పూజించే మాకు ఈ శిక్ష తగినదని క్షమించమని అడిగి ప్రభు ఎదుట పరిశుద్ధపరచబడి జీవింతురుగాక. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. ఇరవై నాలుగవ అధ్యాయము పూర్తయిపోయాది.